నమస్కారం అండి. నా పేరు చలికెడ్డి నరసయ్య, రంగనాథపాలెం గ్రామం, సూర్యాపేట డిస్టిక్. గత 15 సంవత్సరాల నుంచి చాలా రకాల మిరప తోటలు కానీ కాటన్ వేయడం జరుగుతుంది. అనేక రకాల మందులు స్ప్రే చేయడం జరిగింది. అంత దిగుబడి లేకపోయేది. విఏఎల్ వారి ఇగ్నిష్ వాడిన కాడి నుంచి మన పొలంలో ఫ్లవరింగ్ డ్రాప్ కావడం కానీ, పచ్చ పురుగు, దోమ ఇలాంటివన్నీ కూడా కంట్రోల్ అవడం జరిగింది. రైతులందరూ వాడుకోవచ్చు అని నా ఒపీనియన్ అండి.
మామూలుగా ఇలా ఇంతకుముందు పండు పూత బాగా ఉండే, డ్రాప్ అవుతున్నాయి. కాయ సైజు పిందెలు కూడా ఇట్లా కాలేదు. మామూలుగా ఇది కొట్టిన తర్వాత పిందె కానివ్వండి, పూత కానివ్వండి, కొంచెం నిలబడింది, అంత నిలబడింది. ఇది దోమ కూడా కంట్రోల్ అయింది. పచ్చ పురుగు అనేది కూడా ఏం అవపడట్లేదు మనకి. ఎక్కడ చూసినా కానీ అంత క్వాలిటీగానే ఉన్నది. చేను అయితే.
తేటగానే అనిపిస్తుందండి. ఇప్పటికైతే మంచిగానే ఉంది. అందరూ రైతులందరూ కూడా వాడుకోవచ్చండి. పండు పూత గానీ, గడ్డు పూత గానీ,
ఇలా పచ్చ పురుగు కానీ ఎలాంటిదైనా సరే పురుగులు అనేది కంట్రోల్ అయింది.
ఈ గురువు కూడా అంత కొత్తగా ఇంత ముందు ముడుతున్నది కూడా సాఫ్ట్నెస్ గా అవపడుతుంది. ఈ సీజన్ లో నన్ను అడిగితే చాలా తేడాగా కనిపించింది. ఈ ప్రోడక్ట్ అనేది కొట్టుకోవడం చాలా బాగా అనిపిస్తుంది. ఎంతో కొంత ఖర్చు తగ్గి లాభం అనేది స్పష్టంగా పెరిగింది. ఈ మందు తోటకి చాలా ఉపయోగపడింది. ఇంత మంచి మందు అందించిన విఏఎల్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకోవడం అనేది.